నెల్లూరు జిల్లా కలిగిరి మండలంలోని ఏపీ మోడల్ స్కూల్ను జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా సందర్శించారు. ముందుగా పాఠశాలలోని రికార్డ్స్ను పరిశీలించారు. రాష్ట్ర ప్రభుత్వం నూతన విద్యా విధానాన్ని ప్రవేశపెట్టి ప్రతి పాఠశాలలో నాణ్యమైన విద్యను అందించే విధంగా చర్యలు చేపట్టాలని ఉపాధ్యాయులకు దిశానిర్దేశం చేశారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ ప్రతి ప్రభుత్వ పాఠశాలకు ప్లేగ్రౌండ్, టాయిలెట్స్, ల్యాబ్స్ వినియోగానికి నిధులు ఎక్కువగా మంజూరు చేస్తున్నారని, అలాగే నాణ్యమైన విద్య ప్రతి విద్యార్థికి అర్థమయ్యేలా బోధన చేయాలని ఉపాధ్యాయులకు తెలియజేశారు. ప్రైవేట్ పాఠశాలలకు దీటుగా ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు అత్యధిక మార్కులు సాధించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ మెట్టుకూరి శ్రీష, నాయకులు వెంగపనాయుడు, ఎంఈఓ సురేష్, ప్రిన్సిపల్ శ్రీనివాసులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు జిల్లాలో పిఎంశ్రీ స్కూల్ కింద చాలా స్కూల్స్లో హాలిస్టిక్ డెవలప్మెంట్ జరుగుతుంది. ఒక చుట్టూ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అంటే ప్లే గ్రౌండ్స్ కానీ, టాయిలెట్స్ కానీ, ల్యాబ్స్ కానీ దీని మీద ప్రభుత్వం తరఫున చాలా ఖర్చు చేయడం జరుగుతున్నాయి. దీంతో పాటు quality education అంటే లైబ్రరీలో ఉన్న ఎక్స్పెరిమెంట్స్ కానీ, బుక్స్ కానీ, యూనిఫామ్ కానీ మీద కూడా ఫోకస్ చేయడం జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఈరోజు కలిగిరి మండలంలో పిఎంశ్రీ స్కూల్కి రావడం జరిగింది. కొంత చెక్ లిస్ట్ ప్రకారం చూస్తే రూల్ ప్రకారమే జరుగుతున్నాయి. కొన్ని చిన్న చిన్న గ్యాప్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది. అది కూడా సాయంత్రం కల్లా కరెక్ట్ చేసుకుని నాకు ఫోటో పంపించాలి అనేది ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఓవరాల్గా ఇది మంచి స్కూల్లో, పేరులోనే మోడల్ స్కూల్ ఉంది, ఆ లైన్స్లోనే జరుగుతున్నాయి. నిజంగానే ఈ స్కూల్ లాగా మిగతా స్కూల్స్ కూడా డెవలప్ చేయాలి. DO గారిని, ఏపీసీ గారిని కోరుతున్నాను. మిగతా స్కూల్స్ కూడా ఇలాంటివి ఉంటే మా గవర్నమెంట్ స్కూల్స్ కూడా ఆల్మోస్ట్ ఆన్ పార్ ప్రైవేట్ స్కూల్గా డెవలప్ అవుతాయి.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ 2025 ఫలితాల్లో ఆల్ కేటగిరీలో 13, 17, 38 వంటి 100లోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో 161, 253, 323, 515, 546, 563, 804, 955, 962 వంటి 1000లోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే 386కు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా 2900కు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి. Narayana medical academy, Nellore.